హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అన్ని ఇంట్లో ఉండే సామాన్లతోనే చాలా సింపుల్గా చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ Recipe అనమాట. సాయంత్రం ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా కొంచెం స్పైసీగా ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఒక మంచి evening tea time snack recipe ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి 2 మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకున్నామన్నమాట. ఉడకపెట్టేసుకుని ముందుగానే కొంచెం సేపు పక్కన పెట్టుకున్నాం అనుకోండి, నీరు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా చక్కగా మంచిగా తురుముకోవచ్చు. చీజ్ గ్రైండర్ పెట్టి తురుముకున్నాం అనుకోండి, ఫైన్గా వస్తుంది. 2 బంగాళదుంపల్ని తురిమేసుకుందాము. ఉడకబెట్టేసి తీసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఆరిపోతుంది, ప్లస్ నీరు అనేది మనకి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు అర టీ స్పూన్ వచ్చేసేసి వెల్లుల్లి మాత్రమేనండి, అల్లం వేసుకోలేదు. పేస్ట్ వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్, ఒక చిన్న పచ్చిమిరపకాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు tea spoon red chilli flakes, పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. చేసుకోవటం అయితే చాలా easy అనమాట. దీనిలో టైం అంతా బంగాళదుంప ఉడకబెట్టుకునే టైం అంతేనండి. ముందుగానే ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా 5 నిమిషాల్లో అయిపోతుందనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో 4 టేబుల్ స్పూన్లు గోధుమ పిండి వేసుకున్నామండి. తర్వాత 1 టీ స్పూన్ బొంబాయి రవ్వ, తర్వాత 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసుకున్నాము. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. మీరు బియ్యం పిండి వద్దనుకుంటే అంత గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ బియ్యం పిండి వేసుకోవటం వల్ల మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. ఇంకా నీరు కానీ ఏం యాడ్ చేయొద్దండి, దీనిలో ఉండే తేమే మనకి సరిపోతుంది. పిండి నొక్కి కలుపుకోవాలన్నమాట. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది.
మొత్తం ఇలా చక్కగా మంచిగా నొక్కి కలుపుకుందాము. మీకు కనుక ఎక్కడైనా బంగాళదుంపలు కనుక కొంచెం నీరు ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తే ఇంకొక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా నీరు కానీ ఏమి యాడ్ చేయొద్దు. ఒక అర టీ స్పూన్ నూనె వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇంకా దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, వెంటనే చేసేసుకుందాం. నానబెట్టుకున్నాం అనుకోండి కొంచెం మనకి పిండి లూజ్ అవుతుందన్నమాట. అందుకే నానబెట్టుకునే పని లేదండి, మొత్తం వెంటనే చేసేసుకుందాము. దీన్ని ఇలా చిన్న చిన్న పిండి ముద్దల్లాగా సపరేట్ చేసేసుకుందామండి. నేను 3గా డివైడ్ చేశాను అనమాట. ఇప్పుడు కొంచెం నూనె అప్లై చేసుకుని చూడండి, దీన్ని కొంచెం మనం సన్నగా రోల్ చేసుకుందాము. ఈ పిండి ముద్దని మనం సన్నగా రోల్ చేసుకుందామండి. మరీ లావుగా కాకుండా కొంచెం మీడియంగా ఉండే విధంగా రోల్ చేసుకుందాము. చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న తర్వాత దీన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుందామండి. చూసారు కదా, ఒక 1 ఇంచ్ పీసులాగా దీన్ని కట్ చేసేసుకుందాము. ఇలానే పిండి మొత్తం మనం రోల్ చేసుకొని కట్ చేసుకుందామండి. ఈ పీసులను మీరు కావాలంటే ఇలానే కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం ఇలా మనం ప్రెస్ చేసామనుకోండి స్క్వేర్ క్యూబ్స్ లాగా వచ్చేస్తుంది అనమాట. నీట్గా ఉంటుంది చూడటానికి మంచి షేప్తో. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసేసుకుందాము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే Snacks అడిగారనుకోండి, వేడివేడిగా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకుందాము.
ఈలోగా నూనె పెట్టుకుందామండి. కడాయిలో నూనె వేడెక్కుతూ ఉంటుంది. అలాగా మనం ఈ ప్రిపరేషన్ అంతా చేసేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఇలా అన్నీ వేసేసుకొని స్టవ్ వచ్చేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. అప్పుడే మనకి చక్కగా ఫ్రై అవుతుందనమాట. ఇలా అన్నీ పట్టినన్ని వేసేసుకుని రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామనుకోండి అన్ని పక్కల మనకి మంచిగా ఫ్రై అవుతుందనమాట. లేదంటే ఒక పక్క మనకి కలర్ మారిపోతుంది, ఇంకొక పక్క అలానే ఉంటుంది. చూడండి చక్కగా వేగిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. అంతేనండి, అన్నీ ఇలా నేను ఫ్రై చేసుకుని తీసుకుందాము. టొమాటో సాస్తో సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.